బోడే రామచంద్ర యాదవ్ భారత జా చైతన్య యువజన పార్టీ అధినేత, యువ నాయకుడు, ప్రజాబంధుగా గుర్తింపు తెచ్చుకున్నారు. పుంగనూరు నియోజకవర్గంలో విజయం లక్ష్యంగా గత కొన్నాళ్ళు ప్రయత్నాలు చేస్తున్న బోడే ఇప్పుడు మరింత దూకుడు పెంచారు. తాజాగా ఆయన పుంగనూరు ఎమ్మెల్యే మాజీ మంత్రి Peddireddy Ramachandra Reddy అవినీతి అక్రమాలపై పుస్తకం రూపొందిస్తున్నట్టు చెప్తున్నారు. వీటిని రెండు పార్ట్లుగా తీసుకొస్తున్నారంట. వచ్చే ఎన్నికల నాటికి వీటిని ప్రజల్లోకి తీసుకెళ్ళడం ద్వారా Peddireddy ఫ్యామిలీలో అవినీతులు ఎలా కూరుకుపోయిందో వివరించాలన్నది ఈయన ప్రయత్నం. ఇక ఇప్పటికీ అటవీ భూములు ఆక్రమించారని, మద్యం కుంభకోణంలో కూడా పేరుందని, అలానే స్థానికంగా భూముల ఆక్రమణలు కూడా ఉన్నాయని రామచంద్ర యాదవ్ చెప్తున్నారు. ప్రభుత్వం కూడా ఇటువంటి పలు కేసులు నమోదు చేసింది. ఈ పరిణామాలకు తోడు Peddireddy పై నియోజకవర్గంలో రెడ్లలో చీలిక వచ్చిందన్న వాదన కూడా బలంగా ఉంది. ఈ మొత్తం పరిణామాలపై దృష్టి పెట్టిన రామచంద్ర యాదవ్ వీటిని తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నంలో ఉన్నారని తెలుస్తుంది. ప్రధానంగా పుంగనూరులో విజయం దక్కించుకోవడం ద్వారా పార్టీని మరింత బలోపేతం చేయాలన్నది ఆయన వాదనగా ఉంది. క్షేత్రస్థాయిలో యువత, రైతులకు ఈయన అనుకూలంగా ఉన్న విషయం తెలిసిందే. ఆయన ఎక్కడ ఎప్పుడు పిలుపునిచ్చినా వారు వేలాదిగా వస్తున్నారు. అంతేకాదు, కుర్రేడు రైతులైతే ఆయన చేయబట్టుకొని నడిపించుకుంటూ ముందుకెళ్లారు. ఇంత ఫాలోయింగ్ ఉన్నప్పటికీ ఎన్నికల్లో ఇబ్బందులు వస్తున్న నేపథ్యంలో వాటిపై ఇప్పుడే దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. ఈ క్రమంలో మేధావులను కదిలించేలా పుస్తక కార్యక్రమాలు రూపొందిస్తున్నారు. అదే సమయంలో బాధితులు ఎవరన్నా ఎక్కడున్నా ఆదుకునేందుకు రెడీగా ఉన్నారు. ఇలా Peddireddy పై Peddireddy ఇలాకాలో బోడే రామచంద్ర యాదవ్ నిరంతరం కార్యక్రమం నిర్వహించేందుకు రెడీ అయినట్టు తెలుస్తుంది. వచ్చే ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా ఆయన ఇప్పటి నుంచి క్షేత్రస్థాయిలో పర్యటించడం గమనార్హం.